సీసీ న్యూస్కి స్వాగతం. నేటి వార్తా విశేషాలు.
ఈ ప్రాసెస్కి సంబంధించి అంతా అయిపోయిన తర్వాత ఈ సర్టిఫికేషన్ రిపోర్ట్లు ఉంటాయి. ఇందులో ఇక్కడ చిన్న గమనించాల్సిన అంశం ఏంటంటే, కౌంటింగ్ స్టార్ట్ అయిన తర్వాత వాటర్ అనేటటువంటిది, లిక్విడ్ అనేటటువంటిది స్ట్రాంగ్ రూమ్ లో అలౌ చేయబడదు. కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా కలెక్టర్ గారు మామూలుగా 5 to 8 మధ్యలో బయట టిఫిన్ ప్లాన్ చేస్తున్నారు. కింద టిఫిన్ చేసి పైకి వస్తారు. పైకి వచ్చిన తర్వాత మనకి 10కి ఒక రౌండ్ స్నాక్స్ ఇవ్వబడతాయి, 12ంటికి మళ్ళీ స్నాక్స్ ఇవ్వబడతాయి. వీటికి సంబంధించినటువంటి వాటర్ ఏదైనా ఉంది అంటే కౌంటింగ్ హాల్ బయట మా సిబ్బంది ఉంటారు. కౌంటింగ్ హాల్ బయట ఖచ్చితంగా వాటర్ బాటిల్స్ కానీ ఏవి కూడా స్ట్రాంగ్ రూమ్ కౌంటింగ్ రూమ్ లోకి అలౌ చేయబడదు. 2 అడుగులు బయటికి వేసి అక్కడ తాగి మళ్ళీ రావడమే. ఇంకొక ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, ఆ యొక్క వరండా అనేటటువంటిది ఏదైతే మనం కౌంటింగ్ సెంటర్స్ పోయేటటువంటి దారి, పార్లమెంట్కి కావచ్చు, అసెంబ్లీకి కావచ్చు, ఒక థర్డ్ స్టేజ్కి వెళ్ళిన తర్వాత ఆ వరండా అనేటటువంటిది 3 పార్ట్స్ చేయబడి ఉంటుంది. మధ్య పార్ట్ అనేటటువంటిది మా ఆఫీసర్స్కి, కౌంటింగ్ సిబ్బందికి. ఒకవైపు ఉన్నటువంటిది అసెంబ్లీకి సంబంధించినటువంటి ఏజెంట్లు నడవడానికి, ఇంకొక వైపు ఉన్నటువంటిది పార్లమెంట్కి సంబంధించిన ఏజెంట్లు నడవడానికి. ఎక్కడా కూడా క్లాష్ కాకూడదు.